అంటే అసలు ఎన్టీ రామారావు గారే సినిమా ఫీల్డ్ నుంచి ఎవరిని రావద్దు అన్నారు అనేది ఒకటి అంటారండి. రాజకీయ పార్టీలోకి ఎవరిని పిలవను.
మీకు నాగేశ్వరరావుకి నేను చెప్తున్నాను. ఆ రోజు ఊటీలో షూటింగ్ జరుగుతుంది. ఆ రోజు నేను కూడా ఉన్నా. ఆ రోజు అక్కడి నుంచే నేరుగా హైదరాబాద్ వచ్చేసి మార్చి 29 ఇక్కడ అసెంబ్లీ క్వార్టర్స్లో అనౌన్స్ చేశారు. అక్కడే ఊటీలో ఉన్నప్పుడే
అవును, ఇది బ్రేక్ చేశారు వార్త.
ఏదో ఆయన రాజకీయాలు రావడానికి కూడా 2-3 ఇన్సిడెంట్స్ ఏదో
ఆత్మగౌరవం అంజయ్య గారి
కానీ అందరూ అవన్నీ చెప్పుకున్నారు. కానీ కళ్యాణి కాంప్లెక్స్ థియేటర్ నెల్లూరులో ఓపెనింగ్ ఆయన పిలిచారు రామారావుని. అక్కడ R&B guest హౌస్లో జనరల్గా సినిమా వాళ్ళు ఎవరు వచ్చినా నెంబర్ 1 సూటే ఇస్తారు కదా, ఇక్కడే వచ్చిన రామారావు ఏదో అక్కడ పోయి స్నానం చేసి బట్టలు మార్చుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రెవెన్యూ మినిస్టర్, నా రూమ్ ఎట్టిస్తారు డామ్ డూమ్ అని నెల్లూరులో అతను కూడా ఓపెనింగ్
ఆయన్ని కూడా పిలిచారు. ఆయన వన్ ఆఫ్ the guest.
అక్కడ ఏదో బయట అరుస్తున్నాడు అని ఈయనకి లోపల ఓవర్ హీరింగ్. అది ఒకటి. బోనం వెంకట్రాము
ప్రమాణ స్వీకారోత్సవం
ఈయన చంద్రబాబు నాయుడు గారు ఈయన చేత ఫోన్ చేయిద్దామని అంటే ఈయన ఫోన్ చేశాడు. ఈయన ఆయన క్లాస్మేట్స్.
క్లాస్మేట్స్. అవును,
ఊరికే ఆయన చంద్రబాబు నాయుడు గారు రికమెండేషన్ ఫోన్ చేస్తే, సరే మీరు అన్నగారు వచ్చి ఆశీర్వదించాలి ఈ ప్రమాణ స్వీకారానికి రాజ్భవన్ కానీ.
రాజ్భవన్లో.
సరే ఇరుక్కుపోయానని మద్రాస్ నుంచి వచ్చారు. అసలు ఎందుకు పనికిరాని కదా వీడు అంటే మనం మాట్లాడకూడదు కానీ, అంటే ఇంత వైభోగం ఉందా ముఖ్యమంత్రి అంటే.
అవును, అంటే ఫ్రెండ్షిప్లో
ఆయనకి అంతకుముందు రాజకీయాలు ఈ అసలు పట్టవు ఎప్పుడు. ఇట్లాంటి 2-3 మిస్టేక్స్ తోటి ఆయన
అదే అంటే ముఖ్యంగా ఆయన అప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే
జనరల్గా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఈ ఢిల్లీలోంచి
అప్పుడు తరచుగా ముఖ్యమంత్రులు మారటం,
మారటం, అట్లా ఎంజీఆర్ గారు ముఖ్యమంత్రి అవటం, ఇవన్నీ ఒకటికి ఏదో మెంటల్గా ఏదో చేసాము ఫిల్మ్ ఇండస్ట్రీలో. I wanted to do some other thing, పీపుల్కి
60 ఏళ్ళు దాటిన తర్వాత
సర్వ్ చేయాలి అనే యాటిట్యూడ్ వచ్చి ఆయన మదన పడుతున్నారు. ఒక రోజులో డెసిషన్ కాదు అది, 2-3 ఏళ్లలో ఏదో ఒకటి కావాలి అనే ఉద్దేశంతో పాలిటిక్స్ వచ్చేటప్పుడు ముందే ఫుల్ ఫ్లెజ్గా డెసిషన్ తీసుకొని అన్ని సినిమాలు అన్నీ ఫినిష్ చేసి.
ఇప్పుడు ఒకటండి, అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో మీరు ప్రొడ్యూసర్గా అంటే మీ సోదరులు సినిమాలు తీశారు. ఈ పారితోషికం దగ్గర వాటి దగ్గర ఎలా ఉండేవారు?
ఆయన మామూలుగా మనం ఆయన మార్కెట్ని బట్టే ఎప్పుడు వెళ్ళేది తప్ప అనవసరంగా
అనవసరంగా పెంచేవాళ్ళు కాదంట కదా, అంటే సినిమా హిట్ అవ్వగానే పెంచడం అలాంటి.
అవన్నీ లేవు, అట్లా అసలు లేదు. వాళ్ళకి ప్రొడ్యూసర్కి ఏమొస్తుంది, ప్రొడ్యూసర్లు బాగుండాలి అనే యాటిట్యూడ్ తప్ప ప్రొడ్యూసర్ని హింస పెడదాం అనేది ఎప్పుడూ లేదు. ఎప్పుడు కూడా వేస్టేజ్ కానీ అవన్నీ అంగీకరించడు అసలు.
అవుట్డోర్లోకి వెళ్ళినప్పుడు కూడా ఇవి కావాలి అవి కావాలి అట్లాంటి ఆ డిమాండ్స్ ఏమి లేవు. అంటే ప్రొడ్యూసర్స్ యాంగిల్లో ప్రొడ్యూసర్స్ హీరో.
ఏదో ఒగెనకల్ వెళ్తే సత్రంలో పడుకునేవారు ఆయన. అయినా షూటింగ్ చేసేవాడు. అంతేగాని
సో అంటే ఆయనతో షూటింగ్ అంటే చాలా ప్లెజెంట్గా ఉండేది, ఏమి ఇబ్బంది ఉండేది కాదు.
ప్లెజెంట్ ఏ అస్సలు లేదు.
ఆయన ఏం అడుగుతారు, ఏం కావాలి, ఎలాంటి
ప్రొడ్యూసర్ your money, don't burn money అనేవాడు.
don't burn money. So అది కూడా మీకు లెసన్ ఏమో. ఆయన
ఆయన చాలా డిసిప్లైన్డ్ ప్రొడక్షన్లో కానీ, లేకపోతే షెడ్యూల్ కానీ, లేకపోతే షూటింగ్స్ కానీ, ఎన్ఐటి బ్యానర్లో వేస్టేజ్ కానీ అసలు ఎప్పుడూ ఉండదు.
సెట్ల మీద కూడా చాలా గంభీరంగా ఉండేవాళ్ళు అని అంటారు, నిజానా?
జోవియల్గానే ఉంటారు. అది
అదేం లేదండి, అంత బాగా కలిసిపోయేవారు.
మనుషులు బట్టి
కొన్ని కొన్ని స్టిల్స్ చూస్తాం, కృష్ణ గారును ఎన్టీ రామారావు గారు కలిసి కూర్చుంటే చాలా చక్కగా మాట్లాడుకుంటున్నట్టుగా అన్నదమ్ముల్లాగా అట్లాగా కనపడతా ఉంటారు.
బాగా బాగా అలసిపోయి ఎప్పుడైనా జోవియల్గానే ఉండేవారు. అదేమి ఎప్పుడైనా సీను సీరియస్గా ఉన్నప్పుడు ఆ మూడ్లో
సో మూడ్లోకి వెళ్ళటానికి. కానీ ఆయన చూడంగానే అందరూ కొంచెం భయంగా, అంటే ఆ గౌరవంతో కొంచెం దూరం మెయింటైన్ చేసేవాళ్ళు.
ఆయన పార్టీ పెట్టినప్పుడు కూడా మేము ఈనాడు పొలిటికల్ సినిమా తీసాం. Full support Telugu Desam party.
200 cinema అండి కృష్ణ గారిది, 200వ సినిమా కదా ఈనాడు.
ఈనాడు. అది కరెక్ట్గా ఎలక్షన్ ముందు 3 వారాల ముందు రిలీజ్ అయింది.
అది ఆయనకి హెల్ప్ చేసిందా?
డెఫినెట్గా. మీరు చూసారా మీరు?
అంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్
అది anti establishment, anti centre, anti Congress. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
విజయవాడలో రాజీవరాజులో రిలీజ్ అయింది నాకు తెలిసి.
దాంట్లో క్లైమాక్స్ సీన్ తర్వాత నాదెండ్ల భాస్కరరావు ఇన్సిడెంట్ జరిగింది.
అప్పుడు పరుచూరి బ్రదర్స్ కూడా మంచి పేరు వచ్చినట్టుంది ఆ సినిమాకి, డైలాగ్స్ వల్ల.
ఫస్ట్ రామారావుతో చేశారు. అది రిలీజ్ కూడా అవ్వలే, రిలీజ్ అయింది ఇదే.
ఎన్టీ రామారావు గారితో తీశారు. తర్వాత ఈనాడు బాగా పేరు వచ్చింది.
ఏ పేరు వచ్చింది.
అది అంటే ఎన్టీ రామారావు గారికి కొంతవరకు ఇండైరెక్ట్గా హెల్ప్ అయింది.
అవును,
అంటే ప్రజల్లో కొంత అప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకతను పెంచడానికి అది ఉపయోగపడింది. తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మీరు ఊహించారా ఇది అంత సక్సెస్ అవుతుందని?
అంటే ఎలక్షన్ ముందు ఊహించామండి. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంత లేదు,
కానీ ఎలక్షన్
జనం రావటం, ఆయన
జనం వస్తారు, జనం రావడానికి కాదు, ఎలక్షన్ ముందు 2 నెలల ముందు గవర్నమెంట్ మీద వ్యతిరేకత పెరిగింది. ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద డెఫినెట్గా విన్ చేస్తారనేది వచ్చేసి.
వచ్చింది. మీరు అప్పుడు మరి కాంగ్రెస్లో చేరటానికి కారణాలు ఏంటండి కృష్ణ గారు?
తర్వాత అంటే మా ఫ్యామిలీ ఫాదరు మదర్ వాళ్ళంతా కాంగ్రెస్ ఫ్యామిలీ ఫస్ట్.
మొదటి నుంచి మీ మదరు సర్పంచ్ చేశారా మీ ఊరికి?
మా తాతగారు చేశాడు. అవన్నీ ఉన్నాయి. ఎప్పుడు రోసయ్య గారు, రంగా గారు వీళ్ళంతా ఇంటికి వస్తుండేవాళ్ళు చిన్నప్పటి నుంచి.
ఎన్జి రంగా గారు
ఎన్జి రంగా గారు.
అంటే సైద్ధాంతిక పరంగా మీరు కాంగ్రెస్.
ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు తాత్కాలికంగా ఈయన రాజీవ్ గాంధీని పలకరించడానికి వెళ్ళాం, అంతేగాని పార్టీలో చేరడానికి కాదు.
రాజీవ్ గాంధీ ఢిల్లీ వెళ్ళారు. మీరు కూడా వెళ్ళారా?
నేను కూడా వెళ్ళాను.
ఇది కృష్ణ గారు మీరు ఇద్దరు, హనుమంతరావు గారు కూడా మీ ఇద్దరు వెళ్ళారు.
ఇద్దరు కాదు, ఇద్దరు మేద్దరు హనుమంతరావు రాల, నేను కృష్ణ గారు. ఆయన స్పాంటేనియస్గా రిసీవ్ చేసుకున్నారు.
You to support me Krishnaji అని ఎంతకుముందే తెలుసుకున్నట్టున్నారు ఈయన గురించి. స్పాంటేనియస్గా అక్కడక్కడ
అంటే అప్పటికే కొంచెం ఎన్టీ రామారావు గారికి కొంచెం అంటే ఆ స్థాయిలో ఇంకో హీరోని తీసుకురావాలనే ప్రయత్నాలు కొన్ని జరుగుతున్నట్టున్నాయి కాంగ్రెస్
కాంగ్రెస్లో జరుగుతున్నాం. కాంగ్రెస్లో అంటే మొత్తం వాషౌట్ అయిపోయింది కదా, కానీ 84, 85లో 83 ఎలక్షన్స్లో అయిపోయింది.
వాష్ అవుట్ 83 ఎలక్షన్స్లో.
మళ్ళీ ఈయన నాదెండ్ల భాస్కరరావు ఎపిసోడ్లో మళ్ళీ రీ ఎలక్షన్ వచ్చింది. అప్పుడు జాయిన్ అయ్యారు. మాకు తెలుస్తుంటుంది మేము ఎలక్షన్.
అంటే మీరు అంటే ఆ నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసుకున్నారా లేకపోతే ఎవరితో చర్చించారా? అంటే ఇక్కడ బలంగా ఎన్టీ రామారావు గారు ఉన్నారు,
ఆయన అడిగారు, ఇన్స్టెంట్గా ఓకే అని చెప్పేసి జాయిన్ అయిపోయారు.
ఆ కాన్సిక్వెన్సెస్ ఆలోచించాలి.
తర్వాత తర్వాత వీళ్ళంతా వెంకటరావు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళంతా రావడం, మెడ్రాసు కొంచెం యాక్టివైజ్ అవ్వాలని
కానీ కృష్ణ గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల కృష్ణ గారి అభిమానులు కూడా కొంత బాధపడ్డారని ఒక అభిప్రాయం ఉంది కదా.
ఒక సెక్షన్ ఆఫ్ ఫ్యాన్స్ ఇప్పటికీ మా ఫ్యాన్స్లో 25-30% టీడీపీలో ఉంటారు. ఏది కరడు కట్టిన ఫ్యాన్సే. ఆయనతో పాటు కొంతమంది యూత్ కాంగ్రెస్కి వెళ్ళారు. బట్ పాలిటిక్స్కిను ఈ ఫ్యాన్స్
ఫ్యాన్స్కి పెద్ద సంబంధం.
ఆయన ఎప్పుడు కూడా నాతో రమ్మని అడగలేదు. ఏ పార్టీలో ఉన్నవాళ్ళు ఆ పార్టీలోనే ఉండమన్నారు. ఎక్కడ కూడా ఎప్పుడు ఫోర్స్ చేసింది అంటే హార్డ్ కోర్ టీడీపీ క్యాడర్గా ఉన్నవాళ్ళు కొంతమంది అట్లాంటి నిర్ణయం కరెక్ట్ కాదు అనే ఉద్దేశం చెప్పారు,
అప్పుడు నంద్యాలలో కృష్ణ గారి మీద కొంచెం రాళ్ళు ఇసిరినట్టున్నారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు ఫోన్ చేసి పరామర్శించారనేది కూడా అంటారు, కరెక్టేనండి?
పరామర్శించారు. అక్కడ అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్ వచ్చాము. వారం తర్వాత ఫోన్ చేసి మాట్లాడారు.
అంటే భిన్నమైన పార్టీలో ఉన్నప్పటికీ కూడా.
అయినా కూడా అదేమీ లేదు.
తర్వాత ఎన్టీ రామారావు గారి మ్యాగ్నానిమిటీ గురించి చాలామంది చెప్పడం ఏంటంటే, కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు చూసిన తర్వాత ఆయన ప్రత్యేకంగా ఒక ప్రివ్యూ వేసుకొని చూసి, బ్రదర్ మీరే బాగా యాక్ట్ చేశారు, నేను తీయపోవటం మంచిదైందని అంటున్నారు అని అంటారు. అది నిజమేనది?
అదేంటంటే సినిమా రిలీజ్ అయిన ఒక 5-6 ఏళ్ల తర్వాత ఆయన తీద్దాం అనుకున్నారు సినిమా. మళ్ళీ తీద్దాం అనుకున్న తర్వాత పరుచూరి బ్రదర్స్ని పిలిచి నేను చేస్తాను, మీ స్క్రిప్ట్ రాయాలి అని వారిని అడగటం జరిగింది. గోపాలకృష్ణ గారు తీద్దాం, ఆయన దగ్గర నో అనలేక మనం మామూలుగా చేద్దామండి, మనం ఒకసారి కృష్ణ గారు తీసిన సినిమా కూడా చూద్దామని చూద్దామని అన్న తర్వాత ఆయన సరే ముభావంగా వెళ్ళిపోయినాక అన్నయ్యను ఈ కృష్ణ రామారావు పక్క పక్క ఫ్లోర్లో షూటింగ్ ఉందండి వాహిని స్టూడియోలో.
ఓకే.
మేకప్ రూమ్ నుంచి తాత్కాలిక ఎదురు పడ్డారు ఒకడికొకడు. బ్రదర్ వారియో అని మీ సినిమా నాకు చూపించాలి, సీతారామరాజు సినిమా అని. అలా తప్పకుండా అని ప్రింట్ తెప్పించి మీరు దగ్గర ఉండి చూపించాలన్నారు. ఇద్దరు కూర్చొని చూశారు సినిమా. చూసిన తర్వాత కాలేచుకొని ఇంతకన్నా సినిమాలో చేసేదే ఉంది, బాగా చేసావు అని అప్రిషియేట్ చేశారు అక్కడ. తర్వాత తీయకుండా ఆయన ఏదో మేజర్ చంద్రకాంత్లోనో ఏదో సీతారామరాజు గెటప్ వేసి సాంగ్లో పెట్టారు.
తీయలేదు. అందులో ఒక గెటప్ వేశారు.
సినిమా చేయటం వద్దని డ్రాప్ చేసుకుంది,
సో అంటే ఇక మనం తీసి దానికి న్యాయం జరిగింది కాబట్టి ఇక అవసరం లేదు అది అనేది ఆయన
అవి అవసరం లేదు. అంటే ఆయనకి ఎప్పటి నుంచి జయసింహ టైం నుంచి ఆ సినిమా తీయాలనే ఒక కోరిక ఉంది లోపల, ఇన్స్టింక్ట్.
తీయాలని.
ఇప్పుడు కూడా ఆ సినిమా బట్టి సీతారామరాజు క్యారెక్టరు జనం గుండెల్లో ఇప్పుడు దాకా ఉంది ఆయనకి. లేకపోతే మరుగున పడిపోతాయి కదా ఇట్లాంటివి.
తర్వాత ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం, తర్వాత ఆయన ముఖ్యమంత్రి కావటం అంతా జరిగింది. సో మీరు చాలా కాలం కాంగ్రెస్లో ఉన్నారు. అయినప్పటికీ మీ మధ్య రిలేషన్ ఎలా ఉండేది? ఎప్పుడన్నా ఎదురుపడటం అలాంటివి?
బాగానే మాట్లాడుకునేవాళ్ళు, హ్యాపీగానే ఉండేది. మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు అయినప్పుడు ఆయనే ఫోన్ చేశారు ఒకరోజు. అదే ఈనాడు సినిమా చూశాను బ్రదర్, చాలా బాగుందని. హైదరాబాద్ వచ్చినప్పుడు రండి అన్నాడు. వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి కలిశారు. భోజనం యాపిల్స్లో ఆయనతోనే కలిసి భోజనం చేసాం. అవన్నీ మామూలు. అవన్నీ.
అవన్నీ దేనికి దానికి, రాజకీయాలకి రాజకీయాలే, వ్యక్తిగత అనుబంధాలు వేరే. కానీ మీరు ఆయన మీద కొన్ని, అంటే ఆయన పాలసీస్ని విమర్శిస్తా కొన్ని సినిమాలు తీశారు కదా, అది తర్వాత సబ్సిక్వెంట్గా మీరు కొంత ఏమన్నా రిపెంట్ అయ్యారా, అనవసరంగా తీసామే ఈ సినిమాలని ఏమన్నా?